అండి, welcome to my channel Niharika Dasari vlogs. ఈరోజు నెత్తల కర్రీ అయితే ఎలా చేయాలో చూపిస్తా. ఫస్ట్ అయితే నెత్తల్ని తల తోక తీసేసి వాటిని అయితే ఒక సైడ్కు ఇట్లా చేసుకోవాలి. వీటిని తల తోక తీసేసిన తర్వాత మనము వేడి వాటర్లో వేసుకోవాలి. వేడి వాటర్లో వేసిన తర్వాత పది నిమిషాలు అయితే అట్లనే వదిలేయాలి. పది నిమిషాల తర్వాత వాటిలో ఉన్న డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. వీటిని ఇసుకలో అట్లా ఆరబెడతారు కాబట్టి వీటికి చాలా వరకు ఇసుక కూడా ఉంటుంది. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత వాటర్ చల్లగైన తర్వాత వాటిలో ఉన్న డస్ట్ అట్లనే ఆ చేపల పైన ఉన్న పొట్టు కూడా మొత్తం బయటకు వచ్చేస్తుంది. వీటిని ఇట్లా వన్ టైమే కాకుండా ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే క్లీన్ చేసుకోవాలి. చాలా డస్ట్ ఉంటుంది. నేనైతే ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ అయితే క్లీన్ చేసిన. ఆ వాటర్ వైట్గా అయ్యేంత వరకు అయితే క్లీన్ చేస్తూనే ఉండాలి. ఫస్ట్ టైము ఇంకా వాటిని అయితే తీసేసి వాటర్ను పక్కన పడేసి మళ్ళీ మంచి వాటర్ అయితే వేసుకొని మళ్ళీసారి అయితే క్లీన్ చేసుకోవాలి. ఇట్లా మీకైతే నేను టూ టైమ్స్ అయితే క్లీన్ చేయడం చూపెట్టిన. తర్వాత ఇంకా నేను అట్లా వాటర్ వైట్గా అయ్యేంత వరకు అయితే క్లీన్ చేసి పక్కన అయితే పెట్టేసుకున్నా. ఆ నెత్తాలను మంచిగా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ నెత్తాలను అయితే ఫస్ట్ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. సరిగా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ కడిగిన తర్వాత నెత్తల కలర్ ఎలా చేంజ్ అయిందో. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆ నెత్తాల్ని ఈ ప్యాన్లో వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, మరీ మాడకూడదు. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నెత్తాలను అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, నెత్తాలు ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ ఆయిల్ ఉంది కదా, ఈ కర్రీలోకి యూజ్ అవుతుంది. ఇంకా ఇప్పుడైతే నెత్తాల కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. కడాయిల్ని అయితే మిగిలిపోయిన ఆయిల్ ఉంది కదా, వేరే కడాయిలో కర్రీ వేయడానికైతే ఇంకా ఆయిల్ని అయితే వేసేసిన. ఈ నెత్తాల కర్రీకి ఆనియన్స్ అయితే ఎక్కువగానే వేసుకోవాలి గ్రేవీ కోసము. నేనైతే మూడు ఆనియన్స్ అయితే చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నా. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటే కరివేపాకు ఫ్లేవరు బాగుంటుంది. మనము ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు ఆనియన్స్ అడగంటకుండా ఇందులో కొద్దిగానైతే ఉప్పు వేసుకొని ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ మంచిగా అడగంటకుండా బ్రౌన్ కలర్లోనైతే ఫ్రై అవుతాయి. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్ అయిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే అస్సలు అడగంటనివ్వకూడదు, ఎందుకంటే ఫ్లేవర్ అంతా పోతుంది అడగంటనిస్తే. అల్లం వెల్లుల్లి పేస్ట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడైతే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకొని పసుపునైతే మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే నేను చిన్నగా కట్ చేసుకున్న నాలుగు చి టమోటాలు అయితే వేసుకుంటున్నా. నేనైతే చింతపండు అస్సలు యూజ్ చేయడం లేదు, మొత్తం టమాటాతోటే గ్రేవీ లాగా చేస్తున్నా కాబట్టి నాలుగు పెద్ద సైజు టమాటాలను అయితే చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నా. ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుంటే టమాటాలు తొందరగా మగ్గి మంచిగా ఉడికిపోతాయి చాలా ఫాస్ట్గా. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడకనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి, మనము టమాటాలు చిన్నగా కట్ చేసుకుని వేసుకున్నాం కాబట్టి ఎంత మెత్తగా ఉడికిపోయినాయో, చాలా త్వరగా ఉడుకుతాయి, టైం కూడా వేస్ట్ కాదు. అరే పెద్ద పెద్ద ముక్కలు వేసుకున్నాం అనుకో అవి ఉడకడానికి టైం పడుతుంది, మళ్ళీ గ్రేవీ లాగా కూడా అస్సలు రాదు. ఇప్పుడు దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నా. అట్లనే మనము ఫస్ట్ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత టేస్ట్ చూసి తర్వాత కూడా మళ్ళీ వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు కారము ఉప్పు ఈ పేస్ట్కి అంతా పట్టేలాగా ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. కారము ఉప్పు మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టి వదిలేయాలి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత ఆ కారము ఉప్పు ఆ పేస్ట్కి అంతా పట్టేస్తుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఈ పేస్టు మనము వాటర్ మనకు గ్రేవీలాగా కావాలి కాబట్టి నెత్తలోకి ఈ వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం అయితే మరగనివ్వాలి వాటర్ని. వాటర్ అయితే ఎప్పుడు ఇట్లా మరగడం స్టార్ట్ అవుతుందో అప్పుడు మనము ఫస్ట్ ముందుగా వేయించి పెట్టుకున్న నెత్తాలను అయితే ఈ గ్రేవీలో వేయాలి. అప్పుడు నెత్తాలు త్వరగా ఉడుకుతాయి. ఆల్రెడీ మనము ఆయిల్లో వేంపి పెట్టుకున్నాం కాబట్టి ఇంకా ఈ గ్రేవీ మసిలేటప్పుడు ఆ నెత్తాలను దీంట్లో వేసేసి లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ వరకు
మూత పెట్టి మంచిగా లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. అప్పుడు నెత్తాలకు మనం వేసుకున్న కారము, ఉప్పు, గ్రేవీ అంతా మంచిగా పడుతుంది. అప్పుడైతే ఆ నెత్తాల టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది. ఇంకా ముక్కలు మంచిగా ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం ధనియాల పొడి, అట్లనే కొంచెం కొత్తిమీర వేసుకుంటే అంతే, నెత్తాల కర్రీ అయితే రెడీ అవుతుంది. ఈ కర్రీ చాలా బాగుంటుంది.
ఇలా నేను చెప్పిన విధంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది.